Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. Breaking news ఏంటంటే ఏపీ టెట్లో హాల్ టికెట్లో తప్పులుంటే సరి చేసుకోమని న్యూస్ వచ్చింది. వచ్చే నెలలో జరిగే aptet 2024 July పరీక్షలకు ఇప్పటి వరకు 2,84,309 మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. టెట్కు 4,27,300 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా పరీక్షల హాల్ టికెట్లను ఈ నెల 22న విడుదల చేశామన్నారు. హాల్ టికెట్లో తప్పులుంటే ఒరిజినల్ సర్టిఫికేట్లు సమర్పించి పరీక్షా కేంద్రం వద్ద నామినల్ రోల్స్లో సరిచేసుకోవాలని సూచించారు. గతంలో నిర్ణయించిన షెడ్యూల్ చూడండి, ఇక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్లు సమర్పించాలి, పరీక్షా కేంద్రం వద్ద నామినల్ రోల్స్ సరిచూసుకొని అక్కడే సరిచేసుకోవాలని సూచించారనమాట. ఇది మనకైతే మెయిన్ న్యూస్. అలాగే గతంలో నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారమే అక్టోబర్ 11, 12 తేదీలు మినహా 3 నుంచి 21వ తేదీ వరకు TET పరీక్షలు జరుగుతున్నాయన్నారు. తొలుత ప్రకటించిన అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. అయితే అక్టోబర్ 11, 12 తేదీల్లో దుర్గాష్టమి, విజయదశమి సెలవులు ఉండడంతో అదనంగా మరో రోజు పరీక్ష నిర్వహించనున్నారు. TET అభ్యర్థులు సందేహాల నివృత్తికి కమిషనరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కు ఉదయం 10 నుంచి రాత్రి 10 వరకు ఈ ఇచ్చిన నెంబర్లకు సంప్రదించాలని సూచించారు. లేదంటే ఇక్కడ ఇచ్చిన ఈ వెబ్సైట్ని లేదా ఈ మెయిల్కి మెయిల్ చేయొచ్చు అని చెప్పారు. సో ఇది అయితే ఇన్ఫర్మేషన్. సో ఎవరైనా తప్పులుంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. మన యొక్క ఒరిజినల్ 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ ఏదైనా సర్టిఫికేట్లు ఉంటాయి కదా, ఆ సర్టిఫికేట్లు చూపించి అక్కడ ఏమైనా పేర్లు కానీ డేట్ ఆఫ్ బర్త్లు కానీ తప్పు ఉంటే సరి చేసుకోవచ్చు. ఇంకా దాదాపుగా సెప్టెంబర్ 24 వచ్చిందంటే ఇంకొక వారం ఉంది అక్టోబర్ 1కి. అలాగే అక్కడ ఒక 4 రోజులు, సో మొత్తం 10 రోజులు. సో కరెక్ట్గా అయితే వారం రోజులు అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని అయితే దెబ్బతీయకండి. ఎందుకంటే ఎవరికి ఎంత చదవాలో ఎంత చదివారో కూడా పూర్తిగా వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం ఉంటుంది, వాళ్ళ మీద వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది. సో మీ చదివింది మీకు తెలుసు, దాని కెపాసిటీ బట్టి ఎన్ని మార్కులు వస్తాయి కూడా మనకి అంచనా వేయగలం. ఇంకా ఈ వారం 10 రోజుల్లో ఎంత చదవగలము, పాతవి ఏమైనా రివిజన్ ఎంతవరకు చేయగలము, కొత్తవి ఏమైనా అటెంప్ట్ చేయగలము అనేది మనకు మాత్రమే తెలుస్తుంది. సో కొత్తవి అటెంప్ట్ చేస్తే కొంచెం బ్రెయిన్ అంటే కన్ఫ్యూజ్ స్టేజ్కి వస్తుంది అనుకుంటే కొత్తవి ఏమైనా వదిలేసి పాతవే మరలా మరలా రోజువారీ కొంత షెడ్యూల్ వేసుకొని చదువుకోండి. సో మనం ఎంత ఆత్మవిశ్వాసంతో ఈ వారం 10 రోజులు చదివామనేదే మనకు అక్కడ కనబడుతుంది. ఇప్పటివరకు చదివిందంతా కూడా మనకి బ్రెయిన్లో ఉంటుంది, లేదని అనడం లేదు. సో అదంతా మరలా ఒక్కసారి క్విక్ రివిజన్ చేసుకుంటే ఈజీగా బిట్ని కాన్ఫిడెంట్తో మనమైతే చేయగలం. సో ఆత్మవిశ్వాసాన్ని ఇక్కడ పోగొట్టుకోకండి, పక్క వారి మీద ఆధారపడకండి, ముఖ్యంగా కంపేర్ చేసుకోకండి. ఈ వారం 10 రోజులు పక్కోడిని రివిజన్ చేసేస్తాడా అని మనమైతే ఎటువంటి ధీమా ఆలోచన ఏమీ ఉండకూడదు. మనం మన వరకు మనం ఎంతవరకు చదువుతున్నామో దాని మీదే ఆధారపడుతూ ముందుకు వెళ్ళండి. ఈజీగా స్కోర్ అయితే పెంచుకోగలరు. ఎందుకంటే చాలా TET exam papers మన దగ్గర ఉన్నాయి, ఎలా క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుందో కూడా మనకు తెలుసు, ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి కూడా మనకు తెలుసు. సో 3, 4, 5 క్లాస్ నుంచి కూడా ఎటువంటి బిట్టు వదలకున్నా ఆ బుక్స్ కూడా వేగంగా క్విక్ రివిజన్ చేస్తూ ఆ బిట్స్ ఎలా వస్తున్నాయి కూడా మనకి 3, 4, 5 ఈవీఎస్లో అయితే ఎక్కడి నుంచి బిట్ వస్తుందో కూడా తెలిసిపోతుంది. లాస్ట్ చాప్టర్ నుంచే ఎక్కువ వస్తాయి. సో అలాంటివి మిస్ అవ్వద్దు. సో రివిజన్లో అలాంటివి ఎక్కువగా స్కోప్ ఇచ్చుకోండి. సో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి, విజయం సాధించండి. ఇది మీ టీచర్ తిరు సలహా. Thank you for watching. Please subscribe, like and share our channel. All the best to your TET exams. Thank you.